¡Vote la ley! ¡Vote la ley! ¡Vote la ley! ないかと ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న శ్రీ ఆనవ రామనారెడ్డి గారి నామినేషన్ కార్యక్రమంలో ఈరోజు సంఘం మండలం నుంచి భారతీయ జనతా పార్టీ అదేవిధంగా తెలుగుదేశం అన్ని పార్టీలో కూడా వాళ్ళందరూ వ్యక్తిగతంగా స్వచ్ఛందంగా కూడా వేలాది మంది ఈ యొక్క నామినేషన్ కార్యక్రమం పాల్గొంటున్నారు ఈ సందర్భంగా మేము కూడా సంఘం నుంచి బయలుదేరుతున్నాం రేపు రాబోయేటువంటి రోజుల్లో మే పదమూడవ తారీఖున సార్వత్రిక ఎన్నికల్లో రామనారాయణ రెడ్డి గారి సైకిల్ గుర్తుపై ఓట్లేసి అఖ విజయంతో గెలిపించేదానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈ రోజు ఈ నామినేషన్ కార్యక్రమం చూస్తూ ఉంటే రాబోయేటువంటి రోజుల్లో ఈ నామినేషన్ కార్యక్రమం ఈ రోజు నుంచి కూడా ప్రజలకి ఒక స్పష్టమైనటువంటి అవగాహన దేనికంటే ఈ రోజు వచ్చేటువంటి ఈ వేలాది మందిని చూసి జనాలలో ఒక మార్పు పొంది అభివృద్ధి కోరుకునేటువంటి వ్యక్తులందరూ కూడా అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి వ్యక్తులందరూ కూడా రామరారెడ్డి గారిని గెలిపించాలని చెప్పి జనాలందరూ కూడా ఓటర్లందరూ కూడా ఊరుతున్నారు వాళ్ళందరికీ కూడా తెలుసు గత ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆత్మకూర్ నియోజకవర్గ అభ్యర్థిగా శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు నామినేషన్ ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయం నందు ఈరోజు నామినేషన్ వేస్తున్నారు మన సంఘ మండలం నుంచి అన్ని గ్రామాల్లో సుమారు మూడు వందల యాభై వాహనాల్లో నామినేషన్కి మరి ఎంతో ఉత్సాహంతో సంఘం మండల ప్రజానికం రామనారాయణుడిని ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపి గెలిపించాలనే దృఢ సంకల్పంతో ప్రతి ఒక్క విలేజ్ నుంచి కూడా సన్నోపు తొండాలుగా ఈ కార్యక్రమానికి తలరావడం మాకెంతో ఆనందదాయకం ఇదే స్ఫూర్తితో మేము ఇరవై రోజు కూడా నానం రామనారాయణుడి గారి గెలుపు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఆత్మకూరు అంటే ఆనం అంటేనే అభివృద్ధి అభివృద్ధి మరి ఆనం అభివృద్ధి అన్ని జరగాలంటే ఆత్మగౌరులు ఆనం రామనారా మరి ఇరవై వేల పైద్యులకు మెజారిటీతో గెలవాలా రా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలా ఈ ఆత్మగౌరు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో మౌలిక వసతులు ఏర్పాటు చేయాలా అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా స్థిరంగా ప్రతి ఒక్కరికి అందాలంటే తెలుగుదేశం ప్రతి అధికారంలో ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ